నమస్కారాలు. ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందో ఈరోజు అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, అంటే గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. 10 లక్షల కోట్లు అంతా ఇంత కాదు. మరి దాన్ని తీర్చే బాధ్యత ఎవరిదంటే మనందరిది. మనం కట్టే ట్యాక్సీలో తీర్చాల్సిందే. ఏ ప్రభుత్వం వచ్చినా, ఒక ప్రభుత్వం అప్పు చేసిపోయినా వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చాల్సిందే. ప్రభుత్వం తీర్చడం అంటే ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచే. అట్లా అనేక ఇబ్బందులు పడుతున్న ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాల యొక్క ప్రజల యొక్క సంక్షేమానికి అత్యధిక ప్రయారిటీ ఇస్తూ ఈ యొక్క కార్యక్రమం మేనిఫెస్టోలో లేదు, మేనిఫెస్టోలో పట్ల అయినప్పటికీ శ్రీశక్తి అనే కార్యక్రమం తీసుకొస్తే దానివల్ల కొంతమంది కొంత ఇబ్బందులు అయి ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వారు కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీంట్లో మొత్తం 2,90,669 మంది, 2,90,669 మందికి రాష్ట్రంలో ఈ పథకాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానివల్ల 436 కోట్లు మరికొన్ని వాళ్ళ అకౌంట్ అయిపోతున్నారు.
కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి స్వాగతం సార్.
Thank you. మరికొన్ని క్షణాల్లో
DCB chairman Tummala Balarao గారు వేదిక స్వాగతం వస్తున్నాను. Thank you.
ఈ 436 కోట్లు కొన్ని నిమిషాల్లో యాక్చువల్గా వాళ్ళందరి అకౌంట్లలో వేయబోతున్నారు. ఈ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఈ కాన్స్టిట్యున్సీలో 1561 మంది, 1561 మంది ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున మొత్తం 2,34,15,000 యాక్చువల్గా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నారు. ఇది డబ్బులు ఉండటం లేదండి, డబ్బులు లేవు.
మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు శ్రీ ఎస్.
సాదరంగా వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క సంక్షేమం ఇంపార్టెంట్, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి ఆటో డ్రైవర్లందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్స్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో తూచా తప్పకుండా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్స్ 3,000 4,000 చేస్తామని చెప్పడం, ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే 4,000 చేశారు. 68 లక్షల మంది ప్రజలకు ప్రతి నెల పెన్షన్స్ ఇస్తున్నారు. ఒకరిద్దరు కాదు, ఇది డబ్బులు కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయినా ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. వికలాంగులకు 6,000, క్రానిక్ డిసీజ్ ఉన్నటువంటి అటువంటి వాళ్ళకి 10,000, అదేవిధంగా అటెండర్ సపోర్ట్ కావాల్సింది బెడ్ మీద ఉన్న వాళ్ళకి 15,000. ఇవన్నీ ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క సంక్షేమం ఇంపార్టెంట్ అని చేశారు. అదేవిధంగా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఈ మధ్యనే ప్రారంభించిన ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయినా ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా రైతు సోదరులకి 20,000 ఇస్తామని చెప్పారు. అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం మొదటి ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు. దానికి కూడా డబ్బులు లేవు. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా డిఎస్సి దాదాపు 16,000 మందికి యాక్చువల్గా డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి చక్కగా వాళ్ళకి ఒకే రోజు అమరావతిలో వాళ్ళందరికీ యాక్చువల్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇది ఒక చరిత్ర. ఇలా ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ముఖ్యమంత్రి గారు డబ్బులు లేకపోయినా వారికి ఉన్న అపార అనుభవంతో అటు కేంద్రాలతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాకంటే ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. చెప్పని కూడా చేస్తున్నారు. ఈరోజు ఈ యొక్క ఆటో కార్యక్రమాలకు ఇచ్చింది మేనిఫెస్టోలో లేదు. అన్నా క్యాంటీన్స్ ఏం చేశాయంటే 200 అన్నా క్యాంటీన్, 4 క్యాంటీన్స్ రోజుకు 2,20,25,000 మంది భోజనం చేస్తుంటే దాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు అసలు ఎవరు తెలియదు. కేవలం 5 రూపాయలు చక్కగా పనిచేస్తుంటే 2,25,000. అయితే ఈ ప్రభుత్వ రాగానే ముఖ్యమంత్రి గారు మొదటి 100 రోజుల్లో పూర్తి చేయాలంటే మొదటి 100 రోజులే కంప్లీట్ చేశాం. అవి కాకుండా 470 అన్నా క్యాంటీన్లు శాంక్షన్ చేస్తున్నారు. అవి కూడా డిసెంబర్ 31 లోపల వాటిని కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. దాని కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఎంత ఉందంటే ప్రైమ్ మినిస్టర్ గారు, నేను అందరికీ ఒకటే చెప్పేది, కొద్ది రోజులు ఓపిక పడితే ఏదైతే ఈరోజు మున్సిపాలిటీ ఉంది, నేను మున్సిపల్ శాఖ మంత్రిని, దాంట్లో అనేక పనులు చేయాల్సినవి ఉన్నాయి. కానీ గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నాం. దానికి ఉదాహరణ 2019లో నేను మున్సిపల్ శాఖ మంత్రి, 14-19లో 2019లో కేంద్రం నుంచి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు తీసుకొస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అది మొత్తం పోయింది. 5,350 కోట్లు పోయింది. నిజంగా ప్రాజెక్ట్ వచ్చింటే ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీలో చక్కగా ప్రతి ఇంటికి చక్కటి వాటర్ ఉండేది. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాలని ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. అది మన జూలైకి పోయింది. పోతే మన ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి దాన్ని తీసుకొచ్చారు. దాని టెండర్లు కూడా పిలుచున్నాం. ఈ నెలాఖరు లోపల ఆ వర్క్స్ కూడా టేకప్ చేస్తాం. అదేవిధంగా నా శాఖలో అమృత 2.0 8,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే గత ప్రభుత్వం దానికి మ్యాచింగ్ ఇవ్వక ఆ ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. మళ్ళా దాన్ని రివైజ్ చేసి నేనే క్యాబినెట్లో అప్రూవ్ ఇచ్చాను ముఖ్యమంత్రి గారు 10,000 కోట్లకి. దాన్ని టేకప్ చేస్తున్నాం. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి చక్కటి నీరు వస్తుంది. అంటే నేను ఉదాహరణ చెప్తాను, గత ప్రభుత్వం చేసిన అవకతవకలు. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్లు శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 250 కోట్లు ఇస్తే గత ప్రభుత్వం 150 కోట్లు ఇన్స్టాల్మెంట్ మ్యాచింగ్ ఇచ్చి ఉంటే పని జరిగేది. 150 కోట్లు ఇక ఆ 3,000 కోట్ల పనులు ఆగిపోయినాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ కేంద్రంతో మాట్లాడి వాటిని చేశారు. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో ముఖ్యమంత్రి గారు తెలియదు. ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా, ఎవరిని ఎప్పుడు స్టేషన్లో వేస్తావా, ఇవి తప్పితే ఏం తెలియదు. అయితే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వారి అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని మెల్లగా తీసుకుపోతున్నారు. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా కొద్ది కొద్దిగా పుంజుకుంటుంది.